పెన్నార్ డెల్టాకు చెందిన ప్రాంతంలో యూరియా కొరతతో రైతులు ఇబ్బంది పడుతున్నారు. గత కొంతకాలంగా యూరియా లేక లేఖలు పట్టుకొని యూరియా లేక పలువురు రైతులు ఇబ్బందుల పాలవుతున్నారు. రానున్న రోజుల్లో వర్షాలు కురిశాయి. వర్షం టైంలో కాకుండా వర్షాలు తగ్గిన తర్వాత పలువురు నాట్లేసే అవకాశం ఉంది. నాట్లేస్తున్న సందర్భంగా వవ్వేరు కోఆపరేటివ్ సొసైటీలో సైతం యూరియా కొరతగా ఉందని ప్రైవేట్ షాపుల్లో దొరుకుతున్నాయని పలువురు వాపోతున్నారు.
ముందుకు పోయి లారీ పైకి.
ముఖ్యంగా మన మండల పరిధిలో ఇప్పటి వరకు యూరియా డిస్ట్రిబ్యూషన్ చూసుకుంటే 800 మెట్రిక్ టన్నులు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు యూరియా కార్డ్స్ తీసుకుంటే 3818 కార్డ్స్ ఇవ్వడం జరిగింది. 1 ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న వాళ్ళకైతే 3 విడతలుగా కూడా ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చూసుకుంటే గత వారం నుంచి చూసుకుంటే కొద్దిగా యూరియా మనకి రేట్లు లేట్ అవడం వల్ల కొద్దిగా ఇబ్బంది పడుతున్నారని చెప్పి మన దృష్టికి రావడం జరిగింది. కానీ ఈరోజైతే మన గ్రోమర్లో కానీ, తర్వాత వచ్చి రెడ్డిపాలెం సొసైటీలో కానీ, తర్వాత దావరమడుగు, తర్వాత వచ్చి ప్రైవేట్ షాపుల్లో కానీ మనకి యూరియా అందుబాటులో ఉంది. ఒక ఓవేర్ కోఆపరేటివ్ బ్యాంకు, తర్వాత రేబాల సొసైటీలో, ఈ రెండింటిలోనే మనకి లేదు. ఈ రోజు ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్కి మనకి డైరెక్ట్ పోర్ట్ నుంచి వీళ్ళకి ఇంచుమించుగా 26 టన్నులు వీళ్ళిద్దరికీ డెలివరీ కాబోతుంది. కాబట్టి ఇప్పటి వరకు అయితే మనకి 1600 మెట్రిక్ టన్నులు రిక్వైర్మెంట్ పెట్టాం. దాంట్లో 50% ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ కూడా చేసేసాం మనం.